మనిషి జీవితంలో ఆరోగ్యాన్ని నిర్ణయించే అత్యంత ముఖ్యమైన అంశాల్లో నిద్ర ఒకటి. తినడం, పని చేయడం, ఊపిరి పీల్చటం లాగానే.
అయితే మనందరిలో ఒక పెద్ద సందేహం ఉంటుంది. మనకి ఎనిమిది గంటల నిద్ర తప్పనిసరా? ఆ ఎనిమిది గంటలు ఒకేసారి నిద్రపోవాలా, లేక రెండు విడతలుగా నిద్రపోతే బాగా పనిచేస్తుందా?
ఈ ప్రశ్నలకు సరళమైన కానీ శాస్త్రీయమైన సమాధానం ఉంది. దాన్ని అర్థం చేసుకోవడానికి మనం ముందుగా మన శరీరాన్ని అర్థం చేసుకోవాలి. నిద్ర అనేది మన శరీరం కోసం ఒక రీసెట్ బటన్ లాంటిది. రాత్రి నిద్రలో మన మెదడు క్రమబద్ధీకరిస్తుంది, మన శరీరం మరమ్మతులు చేసుకుంటుంది, మన భావోద్వేగాలు స్థిరపడతాయి. మన నిద్రలో రెండు ముఖ్య భాగాలుంటాయి. డీప్ స్లీప్ శరీరానికి మరమ్మతులు, ఆర్ఎం స్లీప్ మెదడు రీఫ్రెష్ అవ్వడం, క్రియేటివిటీ పెరగడం.
దాన్ని అర్థం చేసుకోవడానికి మనం ముందుగా మన శరీరాన్ని అర్థం చేసుకోవాలి. కానీ శాస్త్రం చెప్పే రెండు ముఖ్యమైన మోడల్స్ ఇవి.
మోనోఫాసిక్ స్లీప్ పండ్ల ఎనిమిది గంటల నేరుగా నిద్ర. మనలో చాలా మంది ఈ పద్ధతి అనుసరిస్తున్నారు. రాత్రి ఒకేసారి ఏడు ఎనిమిది గంటలు నిద్రపోవడం.
ఉదయం లేవగానే ఫ్రెష్గా అనిపిస్తే, రోజంతా ఎనర్జీ నిలకడగా ఉంటే, మీ దృష్టి బాగుంటే ఈ పద్ధతి మీకు సరిపోతుంది.
ఈ మోడల్కి పెద్ద ప్రయోజనం ఏంటంటే శరీరం పూర్తి రిపేర్, మెదడు అన్ఇంటరప్టెడ్ డీప్ స్లీప్, పద్ధతిగా ఉండే రొటీన్, పని, స్కూల్ దినచర్యకి సరళంగా మ్యాచ్ అవుతుంది.
అయితే ఇది అందరికీ పనిచేయదు. రోజు ఎనిమిది గంటలు నిద్రపోయినా లేచిన వెంటనే అలసటగా అనిపిస్తే, రోజు మధ్యలో ఫోకస్ తగ్గిపోతే, మధ్యాహ్నం వరకు కాఫీ మీద ఆధారపడితే మీరు ఇంకో పద్ధతి ప్రయత్నించాల్సి.
బైఫాసిక్ స్లీప్ ప్యాటర్న్ రెండు విడతల నిద్ర. ఇది మన పూర్వీకులు అనుసరించిన సహజ నిద్ర రిధం. ఇరవై నాలుగు గంటల రోజును రెండు భాగాలుగా విడగొట్టి నిద్రపోవడం.
సాధారణంగా ఇలా: రాత్రి నాలుగు ఐదు గంటలు, మధ్యాహ్నం ఇరవై నలభై నిమిషాల నిద్ర. ఈ చిన్న మధ్యాహ్నపు నిద్ర మన మెదడుకు పవర్ రీసెట్ లాంటిది.
మన శరీరం మధ్యాహ్నం వడ్డు నుండి త్రీ మధ్యలో సహజంగా కొంచెం స్లో అవుతుంది. దీన్ని ఎనర్జీ డిప్ అంటారు. బైఫాసిక్ స్లీప్ కి ఇది పర్ఫెక్ట్ టైమింగ్. ఈ ప్రశ్నకు ఒకే సమాధానం లేదు, కానీ కొన్ని సంకేతాలు స్పష్టంగా చెబుతాయి.
మోనోఫాసిక్ పద్ధతి మీకు సరిపోతే ఉదయం లేచిన వెంటనే ఫ్రెష్ గా ఉంటారు, కాఫీ లేకపోయినా పని అవుతుంది, రోజంతా దృష్టి. ఇది చాలా సింపుల్. నిద్రలో క్వాంటిటీ కంటే క్వాలిటీ ముఖ్యం. ఎనిమిది గంటలు నిద్రపోయినా డీప్ స్లీప్ ఒక గంట కూడా లేకపోతే ఆ నిద్ర వృధా.
కానీ ఆరు గంటలు నిద్రపోయినా డీప్ స్లీప్ అంటే ఆర్ఎం దశలు సరిగా ఉంటే మీరు బ్రహ్మాండంగా లేస్తారు. అందుకే ప్రశ్న పోయి ఎంత నిద్రపోయాం కాదు, ఎలా నిద్రపోయాం అనేది నిజమైన విషయం.
నిద్ర పద్ధతి ఒకేలా ఉండదు. మీ రోజు, మీ పని, మీ మెదడు, మీ శరీర శక్తి, చెవుడు ఇవన్నీ వేరేలా ఉంటాయి.
కొంతమందికి ఎనిమిది గంటలు ఒకేసారి నిద్రపోవడం పర్ఫెక్ట్. మరొకరికి రెండు విడతల నిద్ర అన్బిలీవబుల్లీ బెటర్. ఇద్దరికి ఏది మంచిదో వారి శరీరం తానే నిర్ణయిస్తుంది.
కాబట్టి ఎవరేమంటారన్నది ముఖ్యం కాదు, మీ శరీరం ఎలా స్పందిస్తుందో అదే అసలు సత్. మీరు స్టెడీ ఎనర్జీతో ఉండాలి, మీ దృష్టి కుదురుగా ఉండాలి, మీ ఉదయం ఫ్రెష్గా మొదలవాలి కూడా. మీ నిద్ర పద్ధతి మీకు తగినదైతే ఇవన్నీ సహజంగానే జరుగుతాయి.
మీ శరీరం సంతోషపడేదినరో అదే మీకు సరైన నిద్ర పద్ధతి. మీకు ఎనర్జీ ఇచ్చేదినరో అదే మీ రిధం. మీకు క్లారిటీ ఇచ్చేదినరో అదే మీ స్లీప్ ప్యాటర్న్.
మీ శరీరం సంతోషపడేది అదే మీకు సరైన నిద్ర పద్ధతి. మనం ఎప్పుడు ఎనిమిది గంటలే నిద్రపోవాలా లేదా రెండు దఫాలుగా నిద్రిస్తే మంచిదా అని ఆలోచిస్తుంటాం.
మీకు energy ఇచ్చేది — అదే మీ రిధం. కొన్ని రోజులు ఉదయం లేచిన వెంటనే ఉత్సాహంగా ఉంటాం, కొన్ని రోజులు మాత్రం అలసటగా ఉంటాం. ఎందుకంటే ప్రతి వ్యక్తి శరీరం, మనసు, జీవనశైలి రిధం వేరు.
ఇచ్చేవట మీకు క్లారిటీ ఇచ్చేది — అదే మీ స్లీప్ ప్యాటర్న్. ఒకేసారి దీర్ఘంగా నిద్రపోయినా లేదా రెండు విడతలుగా నిద్రపోయినా మీ నిద్ర పద్ధతి.
మిమ్మల్ని మీరు చాలా స్పష్టంగా, శాంతితో, ఫ్రెష్గా అనిపించే పద్ధతే మీకోసమే పుట్టిన నిద్ర పద్ధతి. కావాలి ఒక్కటే దౌ, మీరు మీ శరీరాన్ని గమనించటం. మీకు ఏ నిద్ర రకం కరెక్ట్గా పనిచేస్తుందో అదే మీ నిజమైన ఆన్సర్.
మీ బాడీ చెప్పిందే లిసన్ చేయండి. అది ఎప్పుడూ తప్పుదారి చూపదు.